నేరుడుగాయలు పచ్చగా ఉన్నాయి, ఎర్రగుండేది దోరగాయలు. ఇప్పుడిప్పుడే నలుపుకొస్తుంది పండు, నలుపుకొచ్చేదంతా పండు. Hi friends, welcome to M G V vlog videos. Friends, ఈ రోజైతే మేము నేరేడు పండ్లకైతే వచ్చినాము. ఇది మా ఊరు కట్ట అనమాట. ఇది మర్రి చెట్టు చూడండి ఎలాగున్నదో, పెద్ద మర్రి చెట్టు. మా కట్ట మీద ఉండేదే ఇదే పెద్ద చెట్టు. ఇది మాకు మర్రి చెట్టు, హైలైట్ చెట్టు ఇది. ప్రస్తుతానికైతే మేమైతే ఇప్పుడు నేరేడు పండ్లకు వచ్చినాము. మా ఊరు కట్ట అనమాట ఇది. ఇది చెరువు, ఇది ఆ చెరువు కట్ట మీదకే వచ్చున్నాము. ప్రస్తుతానికైతే చెరువులు అయితే నీళ్ళు లేవు. ఎలా ఉన్నది చూడండి, అయితే బద్దలు అయిపోయినది, అలా ఎండిపోయినది. ఇవే నేరేడు చెట్లు ఉన్నాయి. నేరేడు చెట్లు నేరేడు చెట్లు అయితే చూడండి, ఇక్కడ చాలా ఎక్కువగా ఉంటాయి నేరేడు చెట్లు. ఎంత పెద్ద చెట్లు చూడండి. కానీ వచ్చినాము, చూస్తే ఒక కాయ కానీ ఒక పండు అయితే కనిపించలేదు. చెట్లు అయితే పెద్ద చెట్లు ఉన్నాయి, కానీ అయితే కాయ కానీ పండు కానీ అయితే లేదు. ఇది గంగమ్మ గుడి, ఇది అంటే కట్ట మీద ఉండే గంగమ్మ గుడి ఇది. అంటే చెరువు కట్ట మీదనే కట్టాము మా ఊరు వాళ్ళు దీని గుడి. ఒకసారి చెరువు గడి చూపించి వాళ్ళకి చూస్తారు కదా, ఎంత బాగున్నది చూడండి. గాలి చల్లటి గాలి, లొకేషన్ అయితే అదిరిపోతుంది ఇక్కడ గుడి కాడైతే. వేప చెట్టు, పెద్ద పెద్ద వేప చెట్లు ఉన్నాయి. పెద్ద మాను, వేప చెట్టు పెద్ద మానున్నది గంగ గుడి కాడ. చాలా మంది వచ్చి మాత్రం ఆడికి ఎండలకాలం అయితే మాత్రం అప్పుడు నీళ్ళు ఉంటాయి. అప్పుడైతే ఇక్కడ చల్లగా ఉంటుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడైతే గంగ గుడి కాడ వచ్చి ఉంటారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేరేడు పండ్లకి అయితే వచ్చినాము. నేరేడు పండ్లు అయితే కనిపించలేదు. కట్ట మీద చెట్లు అయితే బాగా కాస్తాయి. యాంది సూర్యు అయితే కాయలేదు. అందుకనేసి కట్ట మీదకే వచ్చినాం నేరేడు పండ్లు చూపించాలని. ఇంక ఇక్కడ కాయలేదు కాబట్టి మరొక చెట్టు కాడికి అయితే పోదాము. ఇప్పుడైతే రెండో చెట్టు దగ్గరికి అయితే వచ్చినాము. చిన్న చెట్టు అనమాట. చిన్న చెట్టు అయినా ఎంత బాగా అయితే కాయలు బాగా వచ్చినాయి. శుద్ధరండి ఎలా ఉన్నాయి కాయలు అనేది చూస్తున్నారు కదా. నేరేడు పండ్లు అయితే ఇంకా రాలేదు, పచ్చికాయలు దోరగాయలతో ఉన్నది. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయి, పచ్చగా ఉన్నాయి కాయలు, పచ్చగా ఉన్నాయి కాయలు అయితే ఎర్రగా ఉన్నాయి.
ఎట్టున్నా చూడు, గొలలు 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 పైన అంతా అవే ఉన్నాయి. చెట్టుకు మించిపోయి కనిపిస్తున్నాయి కాయలు. ఈ కొమ్మ అయితే ఎంత బాగున్నా చూడండి కాయలు, ఎంత గుత్తులు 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 గుత్తులుగా ఉన్నాయి. కొండలైతే ఇంకా రాలేదు, దోరగాయలతోనే ఉన్నాయి. ఎలాగున్నా చూడండి కాయలు, ఎంత బాగున్నా చూడండి. నేరుడు కాయలు పచ్చగా ఉన్నాయి, ఎర్రగుండేది దోరగాయలు. ఇప్పుడిప్పుడే నలుపుకొస్తుంది ఇది పండు, నలుపుకొచ్చేదంతా పండు. ఆ మాట అంటేనే పట్టుకోగానే ఊడిపోయింది నేరుడు పండు. ఇదైతే తింటున్నాం. అంటే ఆడ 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 పండు ఉన్నాయి. పండ్లు అయితే ఈ కొమ్మలు అయితే చూడండి ఎట్టున్నాయో, చేతికి అందిపోతున్నాయి కొమ్మలు. అంత చిన్న చెట్టు మచ్చటంగా ఉన్నది. ఎట్టున్నా చూడండి, బుజ్జి చెట్టు ఎంత మచ్చటంగా కాసినాయి అంటే అంత మచ్చటంగా కాసున్నాయి నేరుడు కాయలు ఇవి.
ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి దోరగాయలుగా ఉన్నాయి అయితే. చిన్న చెట్టు, చిన్న చెట్టు అయినా కాడ భయంకరంగా అయితే కాపు అయితే కాస్తున్నది.
రెండో చెట్టు దగ్గరికి అయితే పోనాము. ఆ మా చిన్న చెట్టు అయితే చిన్ని కాయలు ద్వారకాయలు ఉన్నాయి. ఇప్పుడైతే ఇది మూడో చెట్టు. ఎంత పెద్ద చెట్టు అయితే చూడండి, కానీ పండ్లు మాత్రంకి బాగా కాసున్నాయి, ఫుల్గా అయితే కాసున్నాయి. కింద అయితే చూడండి ఎన్ని రాలిపోన్నాయో. ఇదంతా నేరేడు పండ్లే చూడండి ఎంత బాగా రాలిపోన్నాయో. అని పెద్ద పండు, చిన్న పండ్లు కూడా కాదు, పెద్ద పండ్లు రాలున్నాయి. ఎంత పెద్ద పండు చూడండి, పెద్ద పండు. నేరేడు పండ్లు అనేసి కట్ట మీద తిరిగేసినాము, రోడ్డు దగ్గరికి వెళ్ళినాము, ఇంకా మట్టి రోడ్డుకి అయితే వచ్చున్నాము. ఇదంతా మా ఊరు కాడే, అంటే పక్క పక్కన ప్లేసులు అనమాట ఇవి. ఎంత బాగా రాలున్నాయి అంటే అంత బాగా పెద్ద పెద్ద పండ్లు రాలిపోన్నాయి.
ఎన్ని పండ్లు రాలిపోన్నాయో చూడండి.
ఎన్ని పండ్లు రాలినాయో చూడండి, పెద్ద పండ్లు అయితే.
అంటే గాలికి రాలిపోతున్నాయి అన్నమాట ఈ పండ్లు. ఆఖరికి మూడే ప్లేస్ మాకు పండ్లు అయితే దొరికినాయి. అవైతే మేము గాలికి రాలిపోయిన పండ్లు అయితే ఏరుతున్నాము. నేరేడు పండ్లు ఈ సంవత్సరం బా భలే అంటే కరువు అయిపోయింది మాకు ఈ ఈ సంవత్సరానికి. అసలు కట్ట మీదనే దొరుకుతాయి మాకు పండ్లు అంతా. ఎప్పుడు కట్ట మీద దొరికే పండ్లు అయితే బాగా తినేవారం. ఈసారి అయితే సరిగ్గా కాయలేదు పండ్లు. పండ్లు అయితే పెద్ద పండ్లు అనమాట. చూడండి ఎంత పెద్ద పండ్లు, బాక్స్ గడ గబాన్గా నిండిపోయింది మాకు. మనం రాల్చుకుని అది పనిగా కోయాల్సిన అవసరం లేదు. గాలికి రాలిన పండే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. కయ్యళ్ళు అయితే రాలిపోన్నాయి, అవైతే ఏరుతున్నాము. నేరేడు పండ్ల కోసం చూడు ఎన్ని దగ్గరలు అయితే తిరిగి తిరిగి వచ్చేస్తున్నాము. ఆఖరికి లాస్ట్ మూడో సెట్లు అయితే మాకైతే పండ్లు అయితే దొరికినాయి. పండ్లు అయితే గాలికైతే బాగా రాలుతున్నాయి. ఇప్పుడైతే బాక్స్ అయితే నిండిపోయింది. ఇవి క్లీన్ చేసుకుని మనం అంటే కసువులో పడినట్టు వేరినాం కాబట్టి చెయ్యి చూడండి ఎలాగ అయిపోయింది, రోజ్ కలర్కి అయితే వచ్చేసింది. ఇవి క్లీన్ చేసుకున్న తర్వాత ఏమి వేసుకుని తింటే బాగుంటుంది, టేస్ట్ ఎలాగ వస్తుంది అనేది చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఇప్పుడైతే బాక్స్ నిండిపోయింది కాబట్టి ఇంటికైతే వెళ్దాం. ఇంటికి వెళ్ళిపోయి ఇట్లా ఎలా చేస్తున్నా చూస్తూ ఉండండి మీరే. నేరేడు పండ్లు ఇలాగ నీట్గా కడిగేసుకోవాలి రెండు మూడు సార్లు. మనం నేలల్లో ఇటుకి మట్టి ఇసుక మొత్తం ఉంటుంది, అందుకని రెండు మూడు సార్లు అయినా నేలల్లో కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత ఈ దీంట్లో అయితే మనం ఉప్పేసి కులికించలేము. తనీగా అలస్తరుగుండే గిన్నె తెచ్చుకోవాలి. అంటే అలస్తరుగా ఉండాలి ఇలాగ గిన్నె, మనం ఎగరేసేదానికి బాగుండాలన్నమాట. అందుకని ఏరో గిన్నె తెచ్చుకోవాలి. సాల్ట్ చూస్తున్నారు కదా, సాల్ట్ ఇలా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కులికించుకోవాలి మాత్రం.
అందుకనేసి ఆలస్తరం ఉండే గిన్నె తెచ్చుకోవాలి. ఇలా కులికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఊరనిచ్చి దీన్ని టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే టేస్ట్ చేద్దాం. ఐదు నిమిషాల తర్వాత అయితే పండ్లు అయితే ఊరిపోయినాయి. ఇప్పుడు ఏరో గిన్నెలోకి అయితే పోసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. అంటే ఒక నునుపు గనక తేలున్నది. అంటే సాల్ట్ వేసి అలాగా ఊరించిన తర్వాత అయితే ఎలాగొచ్చినాయి చూడండి. పండు అయితే బాగున్నది, నోరైతే ఊరిచ్చేస్తున్నది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేద్దాం. పెద్ద పండు ఇవి. ఈ పండ్ల కోసం మేము తిరగని చోటు అయితే లేదు, ఎప్పుడూ లేదు. ఇలాగా కట్ట మీదనైతే మాకు చాలా పండ్లు అయితే కాసేది. ఇప్పుడైతే కట్ట మీద అయితే కాయలేదు. దొరికిన కాడికైతే పెద్ద పండ్లు చెట్టు కాడికే పోయి పెద్ద పండ్లు అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడైతే దీని అయితే టేస్ట్ చేస్తున్నాం. బుగ్గ గాడ మిగిలిపోయేట్టుకు పెద్ద విత్తనం కూడా ఉంది. చెప్పాల్సిన అవసరం లేదు. నేరేడు పండు మాత్రంకే ఉప్పేసి ఊరేస్తుంది లాగా సూపర్గా ఉన్నది. ఒక్కరు పులుపుగా ఉన్నది కూడా తీయంగా వచ్చేసింది పండు. సూపర్గా అంటే సూపర్గా ఉంది నేరేడు పండు. చూస్తున్నారు కదా, నేరేడు పండు చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చిన్న చెట్టు అయితే మచ్చటంగా కనిపించింది. దాంట్లో అయితే అన్ని పచ్చికాయలు దొరగాయలు ఉన్నాయి, పండు అయితే లేవు. అవి మీ దగ్గర చూపించినాము. చూసినారు కదా ఎంత బాగున్నాయి నేరేడుకాయలు కానీ పండ్లు కానీ దొరగాయలు బాగున్నాయి. చూసారు కదా నేరేడు పండ్ల గురించి అయితే ఎన్ని బాధలు అయితే పడ్డాం. కట్ట మీద పోనాము, మా ఊరు పక్కన రోడ్డు కాడ పోనాము, ఇంకో అదే మట్టి రోడ్లో పోనాము. ఎంత కష్టపడితే నేరేడు పండ్లు అయితే మాకైతే దక్కినాయి. ఇవి క్లీన్ చేసుకుని అలాగ సాల్ట్ వేసుకుని ఒక ఐదు నిమిషాల తర్వాత కులికిచ్చి అలాగ ఐదు నిమిషాల తర్వాత తింటే పండు మాత్రంకే టేస్ట్ అంటే చిన్న టేస్ట్గా ఉండదు. బండల్లో కూడా పెట్టుకుని టౌన్లలో అమ్ముతుంటారు. అవి కూడా మీరు తీసుకొని సాల్ట్ వేసుకుని అలాగా కులికిచ్చుకున్నారా ఐదు నిమిషాల తర్వాత తినండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఫ్రెండ్స్, నేరేడు పండ్ల గురించి అయితే మీకైతే చెప్పాలనుకున్నాను, చూపించాలనుకున్నాను, మీకైతే చూపించినాము. MGV vlog videos subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరో మరో మంచి వీడియోలతో మీ ముందుకైతే రోజు వస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. Bye friends, bye.